Welcome to Gani Studies. మనకు గత టెట్ నోటిఫికేషన్ రాకముందు నుంచి ఆన్లైన్ డైలీ టెస్ట్ అనేది సోషల్ స్టడీస్ వారికి నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ప్రతిరోజు ఎగ్జామ్ రాస్తున్నారు అండ్ నగదు బహుమతి కూడా వాళ్ళు పొందటం అనేది జరుగుతుంది. కామనే తెలిసింది అది. ప్రతిరోజు 8 గంటల నుంచి 9 గంటల మధ్యలో జరుగుతున్నటువంటి అంశం. ఏదేమైనా కానీ ప్రతిరోజు జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా నిన్న న్యూ టెక్స్ట్ బుక్ అంటే 10వ తరగతి సంబంధించినటువంటి ఎకనామిక్స్ని మనము గత 4 రోజుల్లో ఎకనామిక్స్ని ముగించడం జరిగిందనే విషయాన్ని కూడా మనం చెప్పవచ్చు. అందులో నిన్న జరిగినటువంటి టాపిక్ ప్రపంచీకరణ మరియు భారతదేశ ఆర్థిక వ్యవస్థ, మరియు అదేవిధంగా మనకు వినియోగదారుని విధానం, అంటే వినియోగదారుడికి హక్కులు ఉన్నాయి కదా, సో కాబట్టి వినియోగదారుని హక్కులు ఏదనేది 5వ అధ్యాయం. అంటే ఈ రెండు టాపిక్ల మీద ఎగ్జామ్ అనేది జరిగింది. Line to line, line to line తీసుకుంటూ ఇంపార్టెంట్ కాదు, ఎందుకనంటే కాంపిటీషన్లు ఎప్పుడు కూడా ఇంపార్టెంట్ అనే పదాన్ని మనం వాడకూడదు. 360 డిగ్రీలో బుక్స్ మనం చదవాలి. ఇది ఒక్కటగానే మనం అలవాటు చేసుకుంటే మనము స్కూల్ అసిస్టెంట్ సోషల్ జాబ్ మనం ఎందుకు సాధించలేము అనేది ఒక క్వశ్చన్ మీరు వేసుకోవాలి అభ్యర్థులుగా మీరు. ఒక అంశం రైట్, ఓకేనా. అందులో భాగంగా రైట్, ఓకేనా, చాలా డెప్త్ ప్రశ్నలు అనేది మొత్తం అడగటం జరిగింది. ప్రతిరోజు 50 బిట్లు అనేది వస్తూ ఉంటాయి. ఆ 50 బిట్లు కూడా డైరెక్ట్ బిట్ అని చెప్పేసి మీరు ఊహించుకోబాకండి, అది అపోహ. మొత్తం కంటెంట్ బిట్లే. అంటే మీరు మామూలు ఎగ్జామ్ రాస్తే ఆ బిట్లు ఎన్ని మార్కులతో సమానం అంటే ఇంచుమించు 200 బిట్లతో సమానం, ఆ రేంజ్లో ఉంటుంది మన బిట్లు. ఓకే రైట్ సార్, చూడండి సార్, రైట్ ఓకేనా. ఇందులో భాగంగా మనకు స్టేట్ వైడ్ టాపర్ వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇక్కడ చూడండి, జిఎస్ నాయుడు సార్, శ్రీకాకుళం జిల్లా. ఈయన నిన్న రాసినటువంటి ఎగ్జామ్లో state topper first rank. Next K Lakshmidevi madam, YSR Kadapa జిల్లా. ఓకేనా. సో మేడం సెకండ్ ప్లేస్లో నడపడం జరిగింది. శ్రీ ఉజ్వల్ వీళ్ళిద్దరూ కూడా సెకండ్ ప్లేస్లోనే ఉన్నారు. సార్ ఎం రాజు సార్, అనంతపురం జిల్లా. ఓకేనా. సో కనుక అంటే వీళ్ళందరూ ఎంప్లాయీసే, ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీసే వీళ్ళు. కానీ మేము సోషలిస్ట్ని చదవాలి. ఎక్కడైతే కంటెంట్ బిట్ తరహాలో మీకు మొన్న డిఎస్సిలో ఏ తరహాలో అయితే క్వశ్చన్ పేపర్ ఫార్మేట్ ఇచ్చాడో ఆ తరహా ఫార్మేట్లోనే తీసుకొని వస్తున్నటువంటి ఏకైక సంస్థ గణేష్ స్టడీస్. మీరు ఒకవేళ ఇన్ కేస్ మీరు ఇదే మాట మీరు నమ్మకపోతే గణేష్ స్టడీస్ యాప్లోకి వెళ్ళండి. అందులో ఉండే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అన్ని ఎగ్జామ్ సిరీస్.